హైదరాబాద్ నగరంలో హైడ్రా దూకుడు పెంచింది ఇటీవల రెండు రోజుల కిందట రాష్ట్ర కేబినెట్ ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేసి హైడ్రాకు ఫుల్ పవర్స్ ఇవ్వడంలో హైడ్రా మరింత దూకుడు పెంచింది దీంతో కూల్చివేతలు కొనసాగుతున్నాయి ఆదివారం కూకడపల్లి నలచేరులోని అక్రమాలను హైడ్రా సిబ్బంది కూల్చివేస్తున్నారు చెరువు మొత్తం విస్తీర్ణం ఇరవై ఏడు ఎకరాల కాగా దీనిలో ఎఫ్టీఎల్ బఫర్ జోన్లలో ఏడు ఎకరాలు ఆక్రమణకు గురైంది బఫర్ జోన్ లోని నాలుగు ఎకరాల్లో యాభైకి పక్క పక్కా భవనాలు అపార్ట్మెంట్లు నిర్మించారు ఎఫ్టీఎల్ లోని మూడెకరాల్లో ఇరవై ఐదు భవనాలు పదహారు షెడ్లు ఉన్నాయి నివాసం ఉన్న భవనాలను మినహాయించి పదహారు షెడ్లను హైడ్రా కూల్చివేస్తుంది కూల్చివేతల నేపథ్యంలో అక్కడ భారీగా పోలీసులు మోహరించారు అదేవిధంగా కుగడపల్లితో పాటు సంగారెడ్డి జిల్లాలోని అమీన్పూర్ పురపాలక పరిధి పట్టెలగూడ గ్రామానికి చెందిన పన్నెండవ నెంబర్ ప్రభుత్వ సర్వే నంబర్లో ఉన్న అక్రమ నిర్మాణాలను హైడ్రా అధికారులు ఆదివారం కూల్చివేశారు దీనిపై గత మూడు రోజులుగా నోటీసులు జారీ చేశారు పద్నాలుగు విల్లాలు తొలగించే కార్యక్రమం కొనసాగుతుంది ఇప్పటికే ఇళ్లలో నివాసం ఉంటున్న కుటుంబ సభ్యులను రెవెన్యూ పురపాలక పోలీస్ శాఖల అధికారులు ఖాళీ చేయించారు అనంతరం కూల్చివేశారు ఇళ్లను ఖాళీ చేయించడంతో కొందరు స్థానికులు కన్నీరు మున్నీరయ్యారు చేస్తాడు కాంగ్రెస్ రావాలి కాంగ్రెస్ రావాలని మరీ మరీ పోరాడాడు సార్ తెలుసా ఇప్పుడు తనే స్వయంగా తన నోట్ నుంచి అన్నని నా నోట్ నుంచి అన్నందుకు నాకు మాట్లాడడానికి కూడా నా మాటలు తెలుసా వద్దు ఎంత బాధ తెలుసా తనకు ఒక ఉపాధి కదా కాంగ్రెస్ కార్యకర్త అన్ని పనులు పెట్టుకుని పోయేవాడు తెలుసా నాకు చెప్పేవాడు కాంగ్రెస్ వస్తే అది వస్తుంది కదా ప్రాణాలు ఇక్కడ షిఫ్ట్ చేస్తే ఇంతవరకు ఇంటిమేషన్ లేకుండా ఎవరో ఓనర్లకు ఇంటిమేషన్ ఇస్తే ఇక్కడ ఇంటిమేషన్ ఎవరికి తెలియకుండా వచ్చి తన దాన్ని ఉదయం కొలగొచ్చు అదే రోజు మమ్మల్ని తగ్బెట్టేయండి ఒక రోజు ఎప్పటికైనా సర్చేది ఎప్పటికైనా సర్చ్ ఒకరోజు ఇచ్చే తగ్గబెట్టేయండి తల్లి ఈ కొడ్లాటలు ఈ కొట్టలు ఇవన్నీ చేయకండి ఒక రోజు తగలబెట్టేయండి